మరణము నుంచి తప్పించబడటానికి, అగ్నిలో నుండి ఆత్మలను రక్షించేదానికి రక్షించబడిన నీవు, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న నీవు నేను వేటిని ఖర్చు పెట్టాలి? మొట్టమొదటిగా బలాన్ని ఖర్చు పెట్టాలి, బలమును ఖర్చు పెట్టాలి. దేవుడు మీకు ఇచ్చిన బలము ఉందా? అందరికి బలం ఉందా లేదా? ఈరోజు బలం ఉందన్నది, బలము ఉన్నది అని అంటే మీరు దేవుని మందిరానికి వచ్చినట్లే, మీ పని చేసుకున్నట్లే, మీ మీ పనులు చేసుకుంటున్నారు, మీరు వండుకుంటున్నారు, తింటున్నారు, పనులకు వెళ్తున్నారు, ఉద్యోగాలకు వెళ్తున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇవన్నీ దేని బట్టి జరుగుతుంది? దేవుడు మనకిచ్చిన బలమును బట్టి జరుగుతుంది.